ఓకే.
హ్మ్.
సో అసలు పిల్లలకి ఎలాంటి ఫుడ్ హెల్దీ సార్?
హ్మ్.
ఎలాంటి ఫుడ్ పెడితే బాగుంటుంది వీళ్ళకి?
ఇంట్లో ఉండే ప్రతి ఒక్క ఫుడ్ కూడా హెల్తీయేనమ్మా.
ఓకే.
ఆ! ఇంట్లో చేసిన ఫుడ్ మాత్రమే హెల్తీ. ఔట్ సైడ్ ఫుడ్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితిలో అంత హెల్తీ కాదసలు.
అసలు ఇంట్లో ఉన్న ఫుడ్ తినట్లేదు కదా సార్.
సో, ఇంట్లో ఉండే ఫుడ్ తినట్లేదు అనంటే అది ప్రాబ్లమ్ పేరెంట్స్‌దే.
ఓకే.
వాళ్ళే కదా ఫస్ట్ బయట ఫుడ్‌ని తీసుకొచ్చి వీడికి పరిచయం చేసింది.
జంక్ ఫుడ్ అలవాటు చేసి.
మరి ఆ టేస్ట్ బావుంటే నాకదే కావాలి అంటారసలు.
ఓకే.
ఆ!
బెటర్ టు అవాయిడ్, అసలు పెట్టకుండా ఉండడం.
సో, ఆ! డెఫినైట్‌లీ అవాయిడ్ చేయాలి. ఒకవేళ అవాయిడ్ చేయలేని పక్షంలో ఎందుకు ఇవ్వట్లేదు అనేది బేబీకి చెప్తూ ఉండాలి.
Okay.
Until he realizes. ఆ!
ఓకే.
ఓకే. మా నాన్న ఇంక కొనడు అనేసి వాడు ఫిక్స్ అవ్వకూడదు. ఇది మంచిది కాదు కాబట్టి మా నాన్న కొనట్లేదు.
ఓకే. కొనట్లేదు.
ఒకవేళ ఇది మంచిదైతే మా నాన్న డెఫినిట్‌గా కొనేవాడు అనే రియలైజేషన్ వచ్చేంత వరకు కూడాను మనం చెప్తూనే ఉండాలి.
ఓకే. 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 అసలు ఏం పెట్టినా తినట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమన్నా మెడిసిన్స్ ద్వారా లేకపోతే?
ఏం పెట్టినా తినరు అనే కంప్లెయింట్ అనేది ఫస్ట్ 1-3 ఇయర్స్ అప్పుడు వస్తుంది.
ఓకే.
సో, దాన్ని ఏమంటారు అనేసంటే physiological loss of appetite.
Okay.
అంటే మీరు ఏ మందులు ఇచ్చినా సరే ఆకలైతే మాత్రం రాదు.
ఓకే.
మరి వాడికి ఆకలి రానప్పుడు ఎవరైనా ఎట్లా తింటారు? తినలేరు. కానీ మామూలుగా యాక్టివిటీ చూస్తే యాక్టివిటీ మాత్రం చాలా బావుంటది. పిల్లలందరితో బానే ఆడుకుంటా ఉంటాడు. అన్నం మాత్రం తినడు.
ఫుడ్ మాత్రం తీసుకోవట్లేదు.
ఆ! సో, దానికి మెజారిటీ రీజన్ అయితే మాత్రం physiological loss of appetite.
Okay.
దానికైతే ట్రీట్మెంట్ అది ఏమి ఉండదు.
మరి
కానీ దానితో పాటు పోషకాహార లోపం ఏమైనా ఉందా అనేది మనం ఎగ్జామిన్ చేయాలి. అంటే Iron deficiency anaemia కానీ, లేదంటే B12 deficiency anaemia కానీ, లేదంటే నులు పురుగులు అవి ఉండడం వల్ల కానీ, సో ఇవన్నీ treatable causes.
okay. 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 Okay.
So iron తక్కువ ఉండడం వల్ల ఆకలి అది ఉండదు.
Okay.
అందుకు తినట్లేదా? అప్పుడు Iron supplement అది ఇవ్వాలి.
Okay.
సో Iron అసలు ఎందుకు తక్కువైంది?
Okay.
నులు పురుగులు అవి ఉండడం వల్ల.
Okay.
కాబట్టి నులు పురుగుల మందు, ప్రతి నులు పురుగుల మందు వల్ల బ్లడ్ లాస్ అనేది ఉండదు. సో తద్వారా ఐరన్ డెఫిషియన్సీ అనేది రాదు.
Okay.
అందు గురించే గవర్నమెంట్ అనేది నులు పురుగుల నివారణ ప్రోగ్రామ్ అనేది చేస్తుంది.
Okay.
ఇప్పుడు ఆగస్ట్ 23న నట్టల నివారణ ప్రోగ్రామ్ అనేది చేస్తుంది.
ఓకే. 6 మంత్స్కి ఒకసారి నులిపురుగులు మందిస్తే బెటర్ అంటారు సార్.
ఇస్తే బెటర్. బెటర్.
ఓకే. సో ఈ ఫుడ్లో ఏమైనా ఉంటాయి అంటారా సార్ వీళ్ళకి ఆకలి అవ్వడానికి? అలా ఏమన్నా ఇస్తారా? అంటే ఆకలి అవ్వడానికి మందులు ఉన్నాయి, అవి వాడితే పిల్లలకి బాగా ఆకలి వేస్తుంది అని చెప్పేసి అంటారు. సో అవి ఎంతవరకు ప్రిఫరబుల్ అసలు?
అంటే ఎప్పుడైనా సరే పేరెంట్స్ ఎగోనియే చాలా చాలా ఇబ్బంది.
ఓకే.
మనం ఎంతసేపు కౌన్సిలింగ్ చేసినా సరే, ఏం పర్వాలేదమ్మా, ఏం పర్వాలేదన్నమ్మా అని మనం చెప్పినా సరే, sometimes parents they are not accepting.
Okay.
లేదు డాక్టర్ గారు ఏదో ఒకటి ఇవ్వండి, అస్సలు తినట్లేదు అని అంటే, అటువంటప్పుడు ఏంటి అంటే మనం ఒక 3 to 5 days course of appetite stimulant అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా చెప్తాం, ఓన్లీ 5 డేస్ మాత్రమే యూజ్ చేయాలి.
ఓకే. యూజ్ చేయండి, తర్వాత
తర్వాత తర్వాత యూజ్ చేస్తే ఏమవుతుంది అంటే ఆ మందు ఇస్తే తప్ప ఆకలి వేయదు. So that is the side effect.
తినరు అంటున్నారు. Okay.
So prolonged usage వల్ల అటువంటి సైడ్ ఎఫెక్ట్ అది ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు ప్రిస్క్రైబ్ చేసినా సరే ఒక 5 డేస్, ఈ 5 డేస్లో వాడికి అలవాటు అవుతుంది.
ఓకే.
సో పలానా టైంలో తినడం అనేది అలవాటు అవుతుంది. ఒకసారి అలవాటు అయిన తర్వాత and he is continue.
ఓకే. Okay. ఆబ్వియస్గా కంటిన్యూ అయిపోతుంది.
అది
సో ప్రాబ్లం ఉండదు. అది జస్ట్ అలవాటు అవడానికి మెడిసిన్ ఇస్తారు అంతే, అంతే తప్ప దానివల్ల ఆకలేమో
అంతే. ఆకలి అవుతుంది, ఆకలి అయితే అవుతుంది, కానీ దాన్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి.
ఆకలి. ఓకే. ఓకే. మాక్సిమం అవాయిడ్ చేయాలి.
మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. ఇంకా తప్పదు అన్న పరిస్థితిలో మాత్రమే మనం రాయాలి తప్ప.
ఓకే. ఓకే.